ప్రభుత్వ పాలనను ప్రజలకు మరింత చేరువ చేసేందుకు సీఎం చంద్రబాబు వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల పనితీరు, ప్రభుత్వ పథకాల అమలు, అలాగే ప్రజల్లో సంతృప్తి వంటి అంశాల ఆధారంగా సర్వే నిర్వహించారు. ఈ సర్వే ఆధారంగా గతంలో ఎన్నడూ లేని రీతిలో ఎమ్మెల్యేల నియోజకవర్గాలకు ర్యాంకులు, గ్రేడ్లు కేటాయించారు. ఈ ర్యాంకుల్లో C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రి లోకేష్ నియోజకవర్గాలు ముందు వరుసలో లేకపోవడం చర్చనీయాంశమైంది. అయితే ఎవరూ ఊహించని విధంగా తొలి ర్యాంకులో బీజేపీ ఎమ్మెల్యే ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం ఉండడం విశేషం. దేశంలో మొదటిసారిగా సీఎం చంద్రబాబు కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టారు. నియోజకవర్గ విజన్ యాక్షన్ ప్లాన్ ఆధారంగా ఎమ్మెల్యేలకు ర్యాంకులు, గ్రేడ్లు ప్రకటించారు. వివిధ అభివృద్ధి సంక్షేమ సూచికలు, ప్రజాభిప్రాయం మేరకు జనవరి నెల వరకు సేకరించిన డేటాను బేస్ చేసుకుని రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల ర్యాంకింగ్స్ ను కేటాయించారు. రాష్ట్ర సచివాలయంలో నిర్వహించిన మంత్రులు, కార్యదర్శుల సదస్సులో ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి పీయూష్ కుమార్ నియోజకవర్గాల వారీగా గ్రేడ్లను వెల్లడించారు. ఈ ర్యాంకింగ్స్ లో ఇరవై ఒకటి నియోజకవర్గాలు ఏ ప్లస్ గ్రేడ్ను దక్కించుకోగా ఏ గ్రేడ్లో నూట యాభై మూడు నియోజకవర్గాలు ఉన్నాయి. కేవలం ఒకే ఒక్క నియోజకవర్గం మాత్రమే బి గ్రేడ్లో నిలిచింది. పనితీరు ఆధారంగా స్కోర్ తొంభై శాతం కంటే ఎక్కువ సాధించిన నియోజకవర్గాలకు ఏ ప్లస్ గ్రేడ్, ఎనభై తొమ్మిది శాతం నుంచి డెబ్బై ఐదు శాతం ఉంటే ఏ గ్రేడ్, డెబ్బై నాలుగు శాతం నుంచి యాభై శాతం మధ్య ఉంటే బి గ్రేడ్ కేటాయించారు. ఎవరు ఊహించని విధంగా బీజేపీ ఎమ్మెల్యే సుజనా చౌదరి ప్రాతినిధ్యం వహిస్తున్న విజయవాడ పశ్చిమ నియోజకవర్గం తొలి ర్యాంకు దక్కించుకోవడం విశేషం. సీఎం చంద్రబాబు నియోజకవర్గం కుప్పం, మంత్రి లోకేష్ నియోజకవర్గం మంగళగిరి టాప్ టెన్ లో కూడా లేకపోవడం గమనార్హం. ఇక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం పదో స్థానంలో నిలిచింది. ఐదో స్థానంలో నందమూరి బాలకృష్ణ ప్రాతినిధ్యం వహిస్తున్న హిందూపురం ఉంది. తొంభై శాతం కంటే ఎక్కువ మార్కులు సాధించిన పదమూడు నియోజకవర్గాలు రాష్ట్రానికి రోల్ మోడల్స్గా నిలిచాయి. తొంభై మూడు శాతం మార్కులతో ప్రథమ స్థానాన్ని కైవసం చేసుకున్న విజయవాడ పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే సుజనా చౌదరి మార్క్ అభివృద్ధికి నిదర్శనంగా నిలిచింది. క్షేత్రస్థాయిలో ప్రజల ఫిర్యాదులను త్వరితగతిన పరిష్కరించడం, విద్యా వైద్య రంగాల్లో మౌలిక సదుపాయాలను మెరుగుపరచడం, ట్రాఫిక్ సమస్యల పరిష్కారానికి చేపట్టిన చర్యలు, డ్రైనేజ్ వ్యవస్థ ఆధునీకరణ, పారిశుద్ధ నిర్వహణలో సుజనా చౌదరి చూపిన చొరవ ఈ నియోజకవర్గానికి రాష్ట్రంలోనే నెంబర్ వన్ స్థానంలో నిలబెట్టింది. తొంభై రెండు శాతం మార్కులతో ఏపీ టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు ప్రాతినిధ్యం వహిస్తున్న గాజువాక నియోజకవర్గం రెండో స్థానంలో నిలవగా, మూడో స్థానంలో వనమాడి వెంకటేశ్వరరావు నియోజకవర్గం కాకినాడ సిటీ ఉంది. ఇక తొంభై ఒకటి మార్కులతో విజయవాడ తూర్పు, హిందూపురం, పెనుకొండ, కదిరి, విశాఖపట్నం పశ్చిమ, మాడుగుల, పిఠాపురం, రామచంద్రాపురం, జగ్గంపేట, గోపాలపురం నియోజకవర్గాలు తర్వాతి స్థానాల్లో నిలిచాయి. డెబ్బై తొమ్మిది మార్కులతో కొండేపి, డెబ్బై ఎనిమిది మార్కులతో కందుకూరు, కావలి, ఒంగోలు డెబ్బై ఏడు మార్కులతో ఏ గ్రేడ్ సాధించాయి. గుంటూరు పశ్చిమ నియోజకవర్గం డెబ్బై మూడు మార్కులతో బి గ్రేడ్తో చిట్ట చివరి స్థానంలో నిలిచింది.
ఈ ర్యాంకింగ్స్ కేవలం నెంబర్లకే పరిమితం కాకుండా ఎమ్మెల్యేల మధ్య ఆరోగ్యకరమైన పోటీని పెంచడానికి దోహదపడతాయని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. ప్రతి రూపాయి ప్రజల కోసమే ఖర్చు కావాలన్న ప్రభుత్వ సంకల్పం ఈ ఫలితాల ద్వారా క్షేత్రస్థాయిలో ప్రతిబింబిస్తోందని తెలిపాయి. ఏ ప్లస్ గ్రేడ్ సాధించిన నియోజకవర్గాల స్ఫూర్తితో మిగిలిన నియోజకవర్గాల్లో కూడా పాలనను మరింత వేగవంతం చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోందని వెల్లడించాయి.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.